హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
Andhra Pradesh deputy C M Konidela Pawan Kalyan గారు నటించిన హరిహర వీరమల్లు పీడియాట్రిక్ హిస్టరీకి సంబంధించిన మూవీ మరి కొన్ని గంటల్లో రిలీజ్ కాబోతున్న శుభ సందర్భాన్న విజయనగరంలో సంబంధించి జనసేన వీర మహిళలు, అదేవిధంగా జనసేన నాయకులందరూ కూడా సినిమా సక్సెస్ని కోరుతూ పైడితల్లి అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు అలాగే పూజలు నిర్వహిస్తున్న సందర్భంగా ఒకసారి మాట్లాడదాం వాళ్ళతో కూడా. నమస్తే అండి.
నమస్తే అండి.
హరిహర వీరమల్లు మూవీ అంటే తొలిసారిగా pawan kalyan గారు డిప్యూటీ సీఎం హోదాలోకి వచ్చిన తర్వాత రిలీజ్ అవుతున్న ఫస్ట్ మూవీ. సో దీనిపై మీ స్పందన ఎలా ఉంది? అంటే మూవీ ఎలా ఉండబోతుందని ఆశిస్తున్నారు?
pawan kalyan గారు బెస్ట్ స్టాండ్ ఏంటంటే సనాతన ధర్మం పైన ఆయన ఇచ్చే ఆ సూచనలు, మంచి సూచన అనేది ఈ సినిమా ద్వారా మనం చూడొచ్చు. ఎందుకంటే pawan kalyan గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత రిలీజ్ అయిన సినిమా కాదు, pawan kalyan గారు స్టాండ్ ఏంటనేది చెప్పే సినిమా కూడా. అలాగే హరిహర వీరమల్లు సినిమా ప్రతి ఒక్కరూ చూడాలి. ఎందుకంటే భారతదేశం యొక్క సనాతన ధర్మం యొక్క విధి విధానాలు కానీ విలువలు కానీ తెలియజేయాలనేసి ఈ సినిమాని ఆయన ఒక సంకల్పంతో మొదలుపెట్టి ఆయన పూర్తి ఆయన కూడా దీనిలోన ఒక ఫైట్ కూడా కొరియోగ్రాఫ్ చేసి మరి ఈ సినిమాని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీస్తున్నారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ సినిమాని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పీరియాడిక్ హిస్టరీకి సంబంధించి అంటే ఎన్నో సంవత్సరాలుగా, ఐదు సంవత్సరాలుగా అభిమానులు అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. సో నిధి అగర్వాల్ గారు కూడా అంటే నేను ట్రీజర్ చూసేసరికి గూస్ బంప్స్ అంతా పవన్ మానియా స్టార్ట్ అయిపోయింది. సో మూవీ ఎక్స్పెక్టేషన్స్, అదేవిధంగా ఈరోజు మన ఉత్తరాంధ్ర ఇలవేల్పు పైడితల్లి అమ్మవారిని ఏం కోరేస్తున్నారేంటి?
అందరికీ నమస్కారం. హరిహర వీరమల్లు చిత్రం ఇరవై నాలుగో తారీఖు జూలై ఇరవై నాలుగో తారీఖున విడుదల సందర్భంగా ఈరోజు విజయనగరం జిల్లా కేంద్రం అయిన విజయనగరంలో శ్రీ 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 పైడితల్లమ్మవారి కోవెల్లో ప్రత్యేక పూజలు ఉత్సవంగా జరుగుతున్నాయి. హరిహర వీరమల్లు విజయవంతం అవ్వడానికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రత్యేక పూజలు కూడా చేస్తున్నాం. ఇది చారిత్రాత్మక అయిన కథ. ఇంకోటి అంటే ఒక యోధుని యోధుని కథ యోధుని కథ ఒక pawan kalyan గారు నిజాయితీ నిర్భయంగా ఉన్న చారిత్రాత్మక అయిన కథ.
ఎస్, మనం చూడొచ్చు చిన్నపిల్లలంతా కూడా కోలాహలం సందడితోటి ఇక్కడ అమ్మవారికి ప్రత్యేక ప్రార్థనలు చేసేందుకు వచ్చారు. అదేవిధంగా మనం చూద్దాం, పడాల అరుణ గారు ఉన్నారు, జనసేన వీర మహిళ. నమస్తే మేడం, ఎస్, మూవీ మరికొన్ని గంటల్లో రిలీజ్ కాబోతుంది. పైడితల్లి అమ్మవారికి ప్రత్యేక ప్రార్థనలు, అభిషేకాలు కూడా చేస్తున్నారు. సో మూవీకి సంబంధించి చాన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నాం. సో మూవీకి సంబంధించి
చాలా రోజుల నుంచి, ఓ సంవత్సరం పైనుంచి ఎదురు చూస్తున్న మా నాయకుడు pawan kalyan గారు ఈరోజు ఉప ముఖ్యమంత్రి అయిన ఈ రాష్ట్ర చరిత్రని, పాత గత చరిత్రని మర్చిపోకుండా ఈ హరిహర వీరమల్లు సినిమా తీయడం నిజంగా ఒక ప్రత్యేకం. ఇది విజయవంతం అవ్వాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఎందుకంటే పాత తరాల్లో ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎన్ని కష్టాలు పడ్డారు, ఇవన్నీ కూడా దూరం చేయాలంటే మరి ప్రజల్లో మార్పు రావాలని చెప్పి ఈరోజు చేయడం మేమైతే చాలా ఆనందంగా ఉన్నాం. దీన్ని సంపూర్ణ విజయవంతం అవుతుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ప్రపంచం ఎదురు చూస్తుంది. ఒక మా ఉప ముఖ్యమంత్రిగా, ఓ ప్రజానాయకుడిగా ఉంటూ అదే రకంగా సినిమాల్లో కూడా ఆ పాత్రను రెండింతలు చేస్తూ చూపించిన ఆయన కోసం ప్రజలు చాలా ఈగర్లీ వెయిటింగ్.
మూవీపై ఎక్స్పెక్టేషన్స్ చాలా భారీగా ఉన్నాయండి. ఆయన కూడా చాలా కష్టపడి చేసిన మూవీ అని చెప్పారు. సుమారు క్లైమాక్స్కే యాభై ఏడు రోజులు కేటాయించారు ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా. సో సనాతన ధర్మం గురించి ఒక చారిత్రాత్మక పరిస్థితుల దృష్ట్యా, ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిస్థితుల దృష్ట్యా, అన్ని విధాలుగా సమకూలన దృష్ట్యా ఈ చిత్రం ఉండబోతుందని, ఈ చిత్రాన్ని వరల్డ్ వైజ్ కూడా సరికొత్త రికార్డులు సృష్టిస్తుందని చెప్పేసి యావత్ ప్రపంచం కూడా ఎదురు చూస్తుంది. ఈ మధ్యన అమెరికా నుంచి కూడా ఒక రివ్యూ వచ్చింది, మామూలుగా లేదు సినిమా సూపర్ హిట్ అని చెప్పేసి వరల్డ్ రికార్డులు కూడా దాటుతుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. మేమందరం కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. ప్రీమియర్ షో టికెట్లు కూడా తీసుకొని రెడీగా ఉన్నాం రేపు సినిమా చూడడానికి. మరింత కూడా ప్రపంచం అంతా కూడా చూస్తుంది. ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ సినిమాగా ఇది అందరం కూడా మరి ఆయన ఏదైతే గోకులంలో సీత సినిమాతో స్టార్ట్ అయ్యారు అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయితో, అలాంటిది ఒక కొత్తగా పవర్ స్టార్ని మేమందరం కూడా మరొకసారి చూద్దామని ఎదురు చూస్తున్నాం అందరం కూడా.
బిజీ లైఫ్లో ఇంకా సినిమాలకి చేసే అవకాశం ఉండొచ్చు, లేకపోవచ్చు. అంటే ఇది కొంచెం అభిమాన ఆయన అభిమానులు అందరూ కూడా కొంత నిరుత్సాహ పడే అవకాశం ఉందంటారు. అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నాం.
అలాంటిది ఏం లేదండి. ఆయన కూడా ఇంత ముందు బిజీగా ఉన్నప్పుడు కూడా సినిమాలు తీయలేనేమో అనే పరిస్థితుల నుంచి ఈరోజు బిఫోర్ హరిహర వీరమల్లు, ఆఫ్టర్ హరిహర వీరమల్లు అనే టైప్లో ఖుషి, ఒక తమ్ముడు, ఒక బద్రి, అదేవిధంగా గబ్బర్ సింగ్ దానికి ముంచి సినిమా తీశారు ఈయన. డెఫినెట్గా అది రేపు ప్రూవ్ చేయబడుతుంది. ఆయన సినిమాలు తీస్తూ ఉంటారు. మిగతా వాళ్ళందరికీ చాలా రకాలుగా బిజినెస్లు ఉన్నాయి, అక్కడే ఇక్కడ దోచుకునే సొమ్ములతోనే వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు. కానీ pawan kalyan గారు నీతి నిజాయితీలతో ఆయన వచ్చిన ప్రతి రూపాయి కూడా సామాన్యుడికి, రైతులకి మాత్రమే ఖర్చు పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మేము కోరుకునేది ఎవరు కూడా నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. pawan kalyan గారు కూడా ఇక ముందు కూడా సినిమాలు కంటిన్యూ చేస్తారు. ఎందుకంటే ఆయన సినిమాలు తీయవలసింది కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసమే కాబట్టి ఆయన కూడా తీస్తారని మరొకసారి మేము తెలియజేసుకుంటున్నాం.
పవర్ స్టార్ pawan kalyan గారు అంటే అది ఒక జోష్ అనమాట. ఇప్పుడంతా కూడా ఒక డీసెంట్గా ఇంకా పొలిటికల్కి సంబంధించి ఆయన ఒక డీసెంట్గా చూడాలి, మనం ఎక్కడా కూడా అల్లరి చేయకూడదు, థియేటర్లో కూడా ఆయన పరువు కాపాడాలనే ఆలోచనలో ఉంటారు. సో నిజంగా అలా ఉండగలమంటారా ఆయన మూవీ స్టార్ట్ అయిన తర్వాత?
చూడండి,
ఎందుకంటే ఈరోజు హరిహర వీరమల్లు సినిమాకి మా గైడ్లైన్స్ పైనుంచి ఏంటంటే ఎక్కడైనా గొడవలు జరగకుండా ప్రశాంతంగా జరగాలి, మంచిగా జరగాలి, ఎక్కడ కూడా సీట్లు అదే థియేటర్లు అంటే గొడవలు జరగకుండా చేసుకోమని చెప్పారు. అలాగే ఒక రోజు ముందేయడం, రేపు ఒక తొమ్మిది గంటలకి షో ఇచ్చారు. ఎందుకంటే జన సైనికులకి, వీర మహిళలకి ప్రత్యేకంగా ఒక ఈరోజు ఇప్పుడుకొచ్చి లేదు అలాగా, ఫస్ట్ టైం ఒకరోజు ముందు ఒక షో వేసి మా అందరినీ అభిమానులందరినీ కూడా ఎంతో ఆనందపరిచారు. అలాగే ఈరోజు అందరూ ఎక్కడెక్కడ ఈ సినిమాలు అనుకున్నారు, ఈరోజు పాన్ ఇండియా అన్నారు. ఈ ప్రపంచం మొత్తం కూడా ఈ సినిమా రిలీజ్ అయ్యి విజయవంతం అవుతుందనేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే సనాతన ధర్మాన్ని పెట్టి భారతీయుల మనోభావాలన్నీ కూడా ఈరోజు మంచిగా ఉండాలని ప్రతి ఒక్కరూ కుల మతాలు లేకుండా అందరూ మంచిగా ఉండాలని అందరినీ మనోభావాలు దెబ్బతీయకుండా ఈరోజు pawan kalyan అందరినీ కాపాడుతూ ప్రపంచం అదే దేశం మొత్తం బాగుండాలనే ఆలోచనతో ఈరోజు భారతదేశం మొత్తం కూడా ఈరోజు pawan kalyan గారు చూసుకు రాజకీయం నేర్చుకోవాలి. ఎందుకంటే అంతకుముందు ఆవేశం ఎందుకు వచ్చిందంటే అన్యాయాలు చూసి ఆవేశం వచ్చింది. ఈరోజు పవర్ వచ్చింది కాబట్టి మేము ఆవేశం పడక్కర్లేదు, నీతి నిజాయితీగా పాలన చేయలేని ఆలోచనతో చేస్తున్నారు. ఈరోజు ఎక్కడ చూసిన అభివృద్ధి, అలాగే రోడ్లు కానీ ఏవి కానీ ఎక్కడ చూసినా ఒక డిప్యూటీ సీఎం అయ్యి ఉండి సినిమాలు చేస్తూ పాలన చేస్తూ అలాగే అన్ని విధాలుగా అతనికి ఇచ్చిన ఏ శాఖలు అయితే ఇచ్చారు అన్నీ కూడా బాగా చేస్తూ పరిపాలన అంటే ఇలా ఉండాలి, నాయకుడు అంటే ఇలా ఉండాలనే రాష్ట్రమే కాదు భారతదేశం కూడా ఈరోజు మెచ్చుకున్నట్టు pawan kalyan గారు పరిపాలన చేస్తారు. రేపు ముఖ్యమంత్రి కావాలని కూడా వాళ్ళే కోరుకుంటారు. అలాగే ప్రజలందరూ కూడా ఈరోజు సినిమాని సూపర్ హిట్ చేస్తారని, ఎందుకంటే సినిమా డబ్బులు సంపాదించుకొని కావాలని చేయాలి, కానీ pawan kalyan గారు సినిమా చేసి కూడా ఆ డబ్బులు కూడా పేద పేదలకు పంచే గుణం ఉన్న వ్యక్తి కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా pawan kalyan గారు సినిమా సూపర్ హిట్ చేయడానికి ప్రతి ఒక్కరు కృషి చేస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సార్ ఒక చిన్న హిట్ మేడం, రేపు మరికొన్ని గంటల్లో రిలీజ్ కాబోతుంది. రేపటికి ఏంటి ప్లానింగ్స్, అంటే ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? రేపు నైట్ అంతా కూడా మీరు సినిమాని ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారు, అంటే చాలా నాలుగు ఆశగా ఎదురు చూస్తున్న మూవీ, సో దీని గురించి ఏమంటారు?
దానికి ఇప్పుడు దానికి రేపటి సెలబ్రేషన్స్ ఏంటంటే pawan kalyan గారు జన సైనికులకి, pawan kalyan గారు అభిమానులకి టికెట్ లేదు అని నిరుత్సాహపడకుండా ఉండడం కోసం రేపు ప్రీమియం షో అనేది రేపు నైట్ తొమ్మిదిన్నరకి రిలీజ్ చేయడం జరుగుతుంది. కేవలం అది జన సైనికుల కోసం ఈ నిర్ణయం తీసుకున్నారు. ఎన్ని టికెట్లు కావాలంటే అన్ని టికెట్లు ఇవ్వాలని నేరుగా వాళ్ళే ప్రొడ్యూసర్సే మాట్లాడి థియేటర్లు ఇవ్వడం కూడా మాకు జరిగింది. దీనికి thank you thank you C M sir, అరే deputy సీఎం సార్. టికెట్ల రేట్లు పెంచి ఎంతో ప్రజలను ఇబ్బంది పెట్టారు. pawan kalyan గారి సినిమాలు అంటేనే గత ప్రభుత్వంలో ఉన్న రేట్లకి గ్రాఫ్ అంతా తగ్గించేసేవారు. అలాంటి పరిస్థితి నుంచి భారీ రేట్లు పెంచి ఆయన నమ్ముకున్న ప్రొడ్యూసర్లు నాశనం అవ్వకూడదనే ఉద్దేశంతో రేట్లు పెంచి ఆయనకు మంచి అవకాశం ఇచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పీరియాడిక్ హిస్టరీకి సంబంధించిన movie Harihara Veeramallu deputy C M Konidela Pawan Kalyan గారు నటించిన మూవీ చూసేందుకు వీరంతా కూడా ఎంత జోష్గా ఉన్నారో కూడా చూస్తున్నాం. అదేవిధంగా మూవీ సక్సెస్ సాధించాలని ఉత్తరాంధ్ర ఇలవేలుపు అయినటువంటి పైడితల్లి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడమే కాదు, అమ్మవారిని కూడా మనసాక్షిగా కోరుకుంటున్నారు. విజయం సాధించాలని మనందరం కూడా సుమన్ టీవీ ద్వారా ఆశిద్దాం. కెమెరా పర్సన్ బాలకిషోర్తో పద్మ, సుమన్ టీవీ, విజయనగరం.